ఈ సర్వేకర్ల వ్యాపారస్తుల వ్యాపారాల వ్యాపారస్తుల రైతుల సంక్షేమ సంఘం వ్యవస్థాపక గౌరవ అధ్యక్షులు లాలం భాస్కర్ గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ, అలాగే సభాధ్యక్షులు ప్రసాద్ గారికి, లాలం కన్నాజీ గారికి, ఈ తెలుగుదేశం పార్టీ మీ అందరి అభిమాని మాజీ శాసనసభ్యులు గోవింద్ గారికి, రత్నాకర్ గారికి, రాష్ట్ర కార్యనిర్వాహక సెక్రటరీ తెలుగుదేశం పార్టీ నుంచి పరచూరి భాస్కర్రావు గారు మీకు అందరికీ పరిచయస్తులే. అలాగే ఎక్కడ చూసినా కనపడే ఈర్ల రామ్మూర్తి గారు, శ్రీరామూర్తి గారు, సురేంద్ర మోహన్ గారు, చిట్టిబాబు గారు, కాకర్ల రమేష్ గారు, రాజాన అప్పారావు గారు, వాసు గారు, జగన్ గారు, తమరాన బాబుల్ గారు, పెందుర్తి యూనియన్ గారు, నర్సీపట్నం యూనియన్ అధ్యక్షులు అర్జున్ గారు, పైలా జగన్నాథరావు గారు, రాజన్ రమేష్ గారు, లాలం ప్రసాద్ గారు, పెందుర్తి యూనియన్ సతీష్ గారు, ఇక్కడికి వచ్చిన ఈ కళాసి సంఘం వాళ్ళకి, మిగతా రైతులకి అందరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. సేపు ఈ సర్వేకర్లలో ఉండే ఇష్యూస్ అన్నీ కూడా చెప్పడం జరిగింది. నేను అన్నీ కూడా నోట్ చేసుకున్నాను. ముఖ్యంగా ఈ ఏదైతే మీకు ఇప్పుడే కాదు, ఇంకా పోను పోను కూడా ఇంకా సమస్యలు వచ్చేదానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే ఇంతకుముందు ఈ కర్రలు సెంటరింగ్ ఎక్కువగా వెళ్ళేటివి. ఇప్పుడు సెంటరింగ్ అంతా కూడా అల్యూమినియం పైపులు, ఐరన్ పైపులు, ఐరన్ పైపుల నుంచి కూడా అల్యూమినియం కూడా షిఫ్ట్ అయిపోతున్నారు. ఎందుకంటే అల్యూమినియం పైపులు అయితే వెయిట్ తక్కువ ఉంటుంది, లోడ్ ఎక్కువ తీసుకుంటుంది, చాలా లాంగ్ లాస్టింగ్ ఉంటుందని చెప్పేసి లాంగ్ టర్మ్లో ఆలోచన చేస్తే ఈ సెంటరింగ్ తక్కువ పోతుంది. దానివలన మొత్తం ఇంకా పేపర్ మిల్స్ పైనే ఆధారపడాలి. ఆధారపడాలన్నప్పుడు ఇంతసేపు మీరు మాట్లాడినప్పుడు ఒకవేళ పంట ఎక్కువ వచ్చినప్పుడు ఇవి పేపర్ మిల్లులు అందరూ అసోసియేషన్ అయిపోయి రేటు తగ్గించుకోవడం, రైతులకు ఇబ్బందులు కలగడం ఇవన్నీ జరుగుతున్నాయి. మిగతా విషయాలు చాలా విషయాలు సీడ్ గురించి కానీ లేకుంటే ఇవన్నీ కూడా చెప్పారు. నేను ముఖ్యంగా ఒకటే ఒకటి చెప్తున్నా, రైతులకైతే ఈ సర్వే కర్రల కన్నా ఈ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కంప్లీట్ అయిపోతే వాటర్ వచ్చేస్తుంది. మామూలుగా రైతులకు కావాల్సింది ఇక్కడ మంచి భూమి, వాతావరణం బాగుంది. ఈ పండిన పంటలు కూడా తీసుకునేదానికి ఇక్కడ ఎయిర్పోర్ట్ ఉంది, సీపోర్ట్ ఉంది, రైల్వే స్టేషన్ ఉంది. కాబట్టి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేసుకునేదానికి కూడా ఈజీ. ఈ ప్రాంతం మామూలుగా ఇప్పుడు వచ్చే రాబోయే రోజుల్లో ఎక్కువ ఆర్గానిక్ పంటలు వస్తాయి. ఆ పంటలు రావాలంటే దానికి వాటరు కావాలి. ఆ వాటరు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఏదైతే పోలవరం ఉందో ఆ పోలవరాన్ని కంప్లీట్ చేస్తే ముందు వాటర్ వచ్చేస్తే మీరు ఈ సర్వే కర్రలే కాకుండా ఏ పంటలైనా పండించుకునే దానికి లాంగ్ టర్మ్లో ఆలోచన చేసి దాన్ని తీసుకురావాలి. అంతవరకు కూడా ఈ సర్వే కర్రలకి ఒక మద్దతు ధర కావాలి, గ్యారంటీ రేట్ కావాలని చెప్పడం జరిగింది. చాలా ఐటమ్స్కు ఈ మద్దతు ధర ఉంది. తప్పకుండా నేను ఇట్లా రాష్ట్ర ప్రభుత్వంలో కానీ కేంద్ర ప్రభుత్వంలో కానీ ఈ మద్దతు ధర వచ్చేదానికోసం కృషి చేస్తూ, ఆ విషయంలో కాకుండా దీని మీద ఒక కమిటీ వేసి ఒక అధ్యయనం చేయాలి. ఏ విధంగా రైతులకు మేలు జరుగుతుంది, అలాగే వర్కర్స్కు ఏ విధంగా మేలు జరుగుతుంది, వ్యాపారస్తులకు ఏ విధంగా మేలు జరగాల. ఎవరు కూడా అన్ని ఒకదానికి ఒకటి ఇంటర్లింకులు. ఒకవేళ రేటు బాగుండి వర్కర్స్ లేకుండా పోతే మళ్ళీ పంటకు కష్టం. ఇప్పుడు ఇంత ముందు గోవింద్ గారు చెప్పినట్లు కూడా ఈ కర్రలు కట్ చేసే లేబర్ కూడా చాలా అధునాతనమైన టెక్నాలజీ ఎక్విప్మెంట్ వచ్చింది. దానికి కేంద్ర ప్రభుత్వము దాదాపు అరవై నుంచి అరవై ఐదు పర్సెంట్ సబ్సిడీ ఉంది. ఈ ప్రభుత్వం అది వాడుకోవట్లా. ఎందుకంటే అది వాడుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక భాగం ఇస్తే కేంద్ర ప్రభుత్వం రెండు భాగాలు ఇస్తుంది. ఆ ఒక భాగం ఇచ్చేదానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావట్లా. ఎందుకంటే నాకు తెలుసు సబ్ దీంట్లో సబ్సిడీ కాదు, ఓన్లీ టెన్ పర్సెంట్ రైతు కడితే ninety percent subsidy drip irrigation, అలాగే ట్రాక్టర్లు కానీ రైతుకు కావాల్సిన పనిముట్లు ఏది కూడా మంచి సబ్సిడీస్ ఉన్నాయి వాళ్ళకి ఎంకరేజ్ చేసేదానికి. ఆ థర్టీ పర్సెంట్ కట్టేదానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రాక చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. రేపు రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వంలో తప్పకుండా వస్తుంది. ఆల్మోస్ట్ మీకు నైంటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. ఇక్కడి నుంచి కొణతాల రామకృష్ణ గారు ఉంటారు, పార్లమెంట్లో నేను ఉంటాను. కాబట్టి సుజల స్రవంతి తీసుకొని వచ్చేదానికి, ఎందుకంటే పోలవరం దాన్ని ఏ, ఏ విధంగా ఇంక్లూడ్ చేయించాలి, లేకుంటే రాష్ట్ర ప్రభుత్వం చేయాలన్నా కేంద్ర ప్రభుత్వం చేయాలన్నా ఎవరు దానికి డబ్బులు పెట్టాలని ఒక క్లారిటీ తీసుకొని వచ్చి ఈ ఆగిపోయిన పథకాన్ని ఏదైతే అప్పుడు చంద్రబాబు నాయుడు అనౌన్స్ చేసి చాలా వరకు ఇప్పుడు మనం వెళ్తూ ఉంటే నేను రెండు మూడు సార్లు చూసా, ఆ పాయకరావుపేట నుంచి నర్సీపట్నం పోయేటప్పుడు ఎంత సక్సెస్ కట్టేసి చాలా మీద చాలా డబ్బులు ప్రభుత్వం ఇన్వెస్ట్ చేసింది. మిగతా డబ్బులు ఇన్వెస్ట్ చేస్తే ఈ ఈ ప్రాంతం అంతా కూడా రైతులకు మేలు జరుగుతుంది. దానివల్ల ఉద్యోగ ఉద్యోగ అవకాశం, ఎందుకంటే ఏదైనా ఒక పరిశ్రమ రావాలంటే ఆ పరిశ్రమకు దగ్గరలో ఎయిర్పోర్ట్ ఉండాలి, పోర్ట్ ఉండాలి, రైల్వే స్టేషన్ ఉండాలి, ల్యాండ్ ఉండాలి, మంచి వాతావరణం కావాలి, నీళ్లు కావాలి. అవన్నీ కూడా ఈ ప్రాంతంలో ఉన్నాయి. ఒకటి ఏంటంటే మంచి ప్రభుత్వం లేదు. ఆ ప్రభుత్వం లేక పరిశ్రమలకు వాతావరణం ఇక్కడ వచ్చి చేసేదానికి ఆ వాతావరణం తీసుకురాక ఇక్కడ అందరూ భయపడి ఉండే పరిశ్రమలు పోతున్నాయి. ఆ పరిస్థితి పోయి ఇక్కడ ఉండే యువతకు ఉద్యోగాలు రావాలా, ఇక్కడ ఉండే రైతులు బాగుపడాలా, ఇక్కడ అన్ని విధాలుగా మంచి జరగాలంటే డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలి. అది ఎవరు? కేంద్రంలో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు. నిజంగా పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలపాలి. ఆయన ఏదైతే వ్యతిరేక ఓటు చీలకూడదు, ఈ ప్రభుత్వం ముందు జగన్మోహన్ రెడ్డి దించాలి, దించితేనే ఈ రా ఈ రాష్ట్రం బాగుపడుతుంది, యువతకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి దాదాపు రెండు సంవత్సరాల కింద చెప్పాడో ఆ మాట మీద నిలబడి ఈరోజు కూటమి కట్టడానికి ముఖ్య కారకుడు పవన్ కళ్యాణ్ గారు కూడా మనం ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన ఎంత త్యాగం చేశాడో మనం అందరూ ఆయన గురించి ఒకసారి తలుచుకోవాలి. అలాగే ఇప్పుడు మీరు చెప్పిన విషయాలన్నీ కూడా నేను దృష్టిలో ఉంచుకొని తప్పకుండా మీ సమస్యలకు పరిష్కార మార్గం చూస్తామని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే ఇంతకుముందు మీరు చెప్పినట్లు నేను హిస్టారికల్గా గోవిందన్న హిస్టారికల్గా నేను మొత్తం స్టడీ చేసిన అనకాపల్లి పార్లమెంట్లో ఎప్పుడు కూడా ఎవరు గెలిచినా కూడా యాభై వేల కన్నా మెజార్టీ ఎప్పుడు లేదు. అంటే గత పది ఎలక్షన్లు అంటే యాభై సంవత్సరాల నుంచి ఈసారి అది చేస్తే నాకు దానికన్నా ఎక్కువ బ్రహ్మాండంగా ఎవరు అనుకోని మెజార్టీ రాష్ట్రంలో హైయెస్ట్ మెజార్టీ తీసుకుని వస్తే ఢిల్లీలో AnakapalliMp ఏమి జరుగు ఏమి చెప్తే అది జరిగే విధంగా నేను చూసుకుంటానని చెప్పేసి మీకు తెలియజేస్తూ, మీకు ఇంకా ఇరవై రోజులే సమయం ఉంది. ఎందుకంటే ఈరోజు పదిహేడో తారీఖు అయిపోయింది.
ఇంకా ఇరవై రోజుల సమయంలో మీరు ఒక్కరు కూడా, ఎందుకంటే ఈ కమలం గుర్తు అనేది ఈ ప్రాంతంలో కొత్త, ప్రతి ఒక్కరి కళ్ళల్లో కమలం గుర్తే కనపడాలి. ఆ విధంగా మీరు తీసుకోవాలి. ఇంతకుముందే నేను ఇక్కడ ఉన్నప్పుడే ప్రధానమంత్రి ఆఫీస్ నుంచి ఫోను, ఈ స్థల మహత్యము మాకుంటే లాలం భాస్కర్రావు గారు పైనుంచి మనకు దీవించాడు. ప్రధానమంత్రి గారు నేను అనకాపల్లికి వస్తున్నాను, అక్కడ మీటింగ్ ఏర్పాట్లు చేసుకోండి అని చెప్పడం జరిగింది. కాబట్టి అదే ఎప్పుడు కూడా ఇక్కడికి వచ్చినప్పుడే ప్రధానమంత్రి గారు ఫోన్ చేశారు కాబట్టి మీ సమస్యలంతా కూడా నాకు బాగా గుర్తుంటాయి. ఈ ఇరవై రోజులు ఎక్కడైతే అసెంబ్లీలో ఉన్నారో ఆ అసెంబ్లీ అభ్యర్థికి ఏ గుర్తుంది, అలాగే పార్లమెంట్ అభ్యర్థికి అయితే ఒకటే గుర్తు, కమలం గుర్తు. ఆ కమలం గుర్తు మీరు, ఎందుకంటే ఆల్మోస్ట్ యువతకు కానీ మీకు అందరికీ తెలుసు, కొంతమంది ఏజ్ ఎక్కువ ఉండే వాళ్ళకి వాళ్ళకి ఈ గుర్తును తీసుకెళ్ళి ఒకటికి పదిసార్లు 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 ఇరవై రోజులు చెప్తే బ్రహ్మాండమైన మెజారిటీతో రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో మనము గెలుస్తా గెలవాలని చెప్పేసి నా కోరిక. తప్పకుండా మీరందరూ కృషి చేస్తే అదేమి సా అసాధ్యమైన పని. కాబట్టి ఇది కమలం గుర్తు. ఇక్కడ ఇక్కడ అసెంబ్లీ అభ్యర్థి కూడా గాజు గ్లాసు గుర్తు. మీరందరూ కూడా ఈ గుర్తును గుర్తు పెట్టుకొని ప్రతి ఒక్కరికి కూడా ఒకరికి పది మందికి చెప్పి తెలియజేయాలని చెప్పిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ సంఘం వాళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ కళాశి వాళ్ళకు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. తప్పకుండా మనం అందరం కూర్చొని ఈ సమస్యలకు ఏ విధంగా పరిష్కరిస్తూ కృషి చేస్తామని చెప్పేసి మాట ఇస్తున్నాం.